హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా మీకు బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీటిలో కొన్ని మనకి కాపర్ బేస్డ్ గుండ్లమాలలు కూడా తెప్పించాను, న్యూ మోడల్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు, అష్టలక్ష్మి అమ్మవారు. అండ్ ఇక్కడ మనకి సైడ్ గజాలు కూడా వచ్చాయి. అండ్ పీకాక్స్ అంతా కూడా మనకి టెంపుల్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. కింద వచ్చేసి మనకి చిన్న పర్ల్స్ వచ్చేస్తాయండి. ఒక 4 mm సైజులో అయితే ఉంటాయి అనమాట పర్ల్స్. మంచి క్వాలిటీ పర్ల్స్, చాలా బాగుంటుంది అష్టలక్ష్మి అమ్మవారి డాలరు. అండ్ దీనికి మనకి ఏంటంటే రెండు వరుసల భారతీయ చైన్తో అయితే మనం మేక్ చేయించడం జరిగింది. సో లెంత్ చూసుకున్నట్లయితే దాదాపుగా 28 ఇంచెస్ వస్తుందండి. 28 ఇంచెస్ వస్తుంది. అండ్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. వేసుకున్నా కానీ మనకి రియల్ గోల్డ్ లుక్లో అయితే వస్తుందండి. Just for 590 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 590 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. మన లొకేషన్ వచ్చేసి, స్టోర్ లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆర్టీసీ కాలనీ. సో మీరు బై హ్యాండ్ తీసుకోవాలి అనుకున్నా వచ్చి చక్కగా చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ పంచలోహం కలెక్షన్ అయితే మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కానీ, రింగ్స్ కానీ, గాజులు కానీ, నెక్ సెట్స్ కానీ, హారాలు కానీ, మనకి పంచలోహంలో ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అనేవి ఎక్స్క్లూజివ్గా ఎప్పటికప్పుడు స్టాక్, న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది. ఓకేనా? సో అలా కూడా మీరు దగ్గరుండి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఓకే. సో ఇంకొకటి ఏంటంటే మనకి దూరంగా ఉన్న వాళ్ళు రాని వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, DTDC or postal services. So ఆ రెండింటి ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా వచ్చేస్తాయి. ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి అష్టలక్ష్మి డాలర్లోనే ఇంకొక మోడల్ అండి, రెగ్యులర్ మోడల్ కాకుండా ఇంకొక మోడల్ అనమాట. సో కింద పికాక్స్ వస్తాయి, అష్టలక్ష్మి డాలర్. ఇది వచ్చేసి మనకి నియర్లీ అంటే డాలర్ కొంచెం మనకి లెంత్ పెరిగింది కాబట్టి ఇది నియర్లీ 30 ఉండొచ్చు. ఓకే, డాలర్ కొంచెం మనకి పొడవు వచ్చింది కాబట్టి మనకి చైన్ ఇంక్లూడింగ్ చైన్తో కలుపుకొని నియర్లీ 30 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. సో ప్రైస్ అయితే సేమ్ అండి, 590 rupees free shipping, very reasonable price అనమాట. సో నచ్చినట్లయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రైస్ పెట్టేస్తాను 8143268921కి పిన్ చేసేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ప్రైస్ పెట్టేస్తాను. అండ్ మీకు ఇంకొకటి అండి, వాట్సాప్ ఛానల్ కూడా ఉంది కదా, సో ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో దాని ప్రకారం మీరు వాట్సాప్ ఛానల్ లింక్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో అందరికీ నేను గ్రూప్ లింక్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అవ్వండి. ఆ పిక్స్ కూడా నేను షేర్ చేస్తున్నాను. ఓకేనా? సో వీలుంటే నేను వాట్సాప్ బిజినెస్ కేటలాగ్లో కూడా పెడతాను. సో అట్లా మీరు పిక్స్ అనేవి గ్యాదర్ చేసుకొని రీసెలింగ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఓకేనా? సో 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Just for 590 rupees free shipping. Latest trending designs అనమాట. అండ్ క్వాలిటీ వైజ్ కూడా మనకి చూడటానికి చాలా చక్కగా నీట్గా గోల్డ్ లుక్లో ఉంటాయి. అండ్ that price కూడా చాలా రీజనబుల్ అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఓకేనా? ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇవి మనకు బయట చాలా కాస్ట్ ఉంటాయి. అండ్ క్వాలిటీ మనకి నార్మల్ క్వాలిటీ ఉన్నా కానీ కాస్ట్ ఉంటాయి. మన దగ్గర ప్రీమియం క్వాలిటీ, that cost వచ్చేసి మనకి చాలా రీజనబుల్ ఉంటుంది. ఓకేనా? సో ఆల్రెడీ మన దగ్గర పర్చేస్ చేసుకున్న వాళ్ళకి క్వాలిటీ అండ్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. అండ్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు కంపల్సరీ మన ఛానల్ని ప్రిఫర్ చేయండి. ఓకేనా? సో లొకేషన్ వచ్చేసి Guntur RTC colony. By hand కూడా మీరు ఆఫ్లైన్ ద్వారా కూడా వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి చంద్రహారం కమ్ బ్లాక్ బీడ్స్ మోడల్ అండి. లక్ష్మీ అమ్మవారి డాలర్తో వస్తుంది. ప్రజెంట్ ఈ మోడల్ కూడా చాలా బాగా ట్రెండింగ్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్ మోడల్ అనమాట. ఓకేనా? సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ మంచి ట్రెండింగ్ మోడల్. నల్లపూసలు కమ్ చంద్రహారం టైప్లో వస్తుందన్నమాట. ఇలా అంటే స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుందండి. మీరు వేసుకుంటే ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది. రెండు వరుసలు నల్లపూసలు, రెండు వరుసలు చంద్రహారాలు. అండ్ మనకి డాలర్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి డాలర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్. ఇది మార్కెట్తో పోల్చుకుంటే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది మీకు. సో మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Only for 750 rupees free shipping. నచ్చినట్లయితే ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. అండ్ మీరు లెంత్ చూసుకున్నట్లయితే 27 ఇంచెస్ వస్తుందండి. 27 are 28 వస్తుంది. బట్ ఇదేంటంటే మనకి బ్యాక్ చైన్ ఫెసిలిటీ లేదు కాబట్టి మీరు 26గా ఫిక్స్ అవ్వాలి. ఓకేనా? సో అదొకటి గమనించండి. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుందండి నల్లపూసలు. అండ్ మనకి లుక్ వైజ్ కూడా గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ చూడండి ఇక్కడ మనకి నల్లపూసలు కూడా ఒక్క కాసుకే గుండు వచ్చింది మిడిల్లో. అండ్ రిమైనింగ్ అంతా కూడా బ్లాక్ బీడ్సే. అండ్ నిజంగా గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ చంద్రహారాలు కూడా సన్న మోడల్ కాదు, మనకి ఓల్డ్ మోడల్ ఉంటుంది కదా, కొంచెం లావు మోడల్. సో ఆ మోడల్ రింగ్ అయితే వచ్చిందనమాట చైన్. ఓకేనా? సో 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Just for 750 rupees free shipping. Very reasonable price. 27 inches వరకు అయితే వస్తుంది లెంత్. చాలా చాలా బాగుంటుంది. ఓకే, సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి గుండ్లమాలలు చూపిస్తానండి. గుండ్లమాలల్లో మనకి కొత్త మోడల్స్ వచ్చాయి. ఇవి చాలా బాగుంటాయి కొత్త మోడల్స్. అండ్ that ఇదైతే మనకి ఎంత బాగుందోనండి. కొంచెం గ్రాండ్గా ఇష్టపడే వాళ్ళకైతే ఇది మీకు తెలుస్తుంది. పంచలోహం డాలర్ అండి. మనకి నేను ఆల్రెడీ 2300 తాళీ చైన్స్ పెట్టాను. సో అదే తాళీ చైన్ మోడలు మీకు ఇప్పుడు చంద్రహార గుండ్లమాల లాగా చేయించాను అనమాట. కాపర్ బేస్డ్ మనకి 1050 గుండ్లమాలలు ఉన్నాయి కదా, సో ఆ టైప్ వస్తుంది. వరుసలు వచ్చేసి 5 వరుసలు వస్తుంది. అంతకుముందే మీకు 4 వరుసలు 1050 చూపించాను. ఇప్పుడు వచ్చేసి 5 వరుసలు వస్తుంది. 5 వరుసలు కూడా ఎలా ఉంది అంటే అసలు మామూలుగా లేదు. చూపిస్తాను మీకు క్లియర్గా. చాలా బాగుంది.
ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇదండి. ఇది వచ్చేసి మనకి డాలర్ వచ్చేసి పంచలోహం వస్తుంది. మనకి ఆల్రెడీ 2300 నల్లపూసలు చూపించాను మీకు. సో ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు, మీకు ఒక మందిరం టైప్ ఉంటుంది. చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డాలర్కి తగ్గట్టుగా 5 వరుసలు ఇచ్చేసారు. ఓకేనా? సో 5 వరుసలు వస్తుంది. డాలర్ అయితే ఎంత బాగుందో, ఎంత వెయిట్ కూడా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి copper based light weight C cutting balls అంటారు. మనకి 1050 బాల్స్ ఉన్నాయి కదా, సో గుండ్ల చైను, సో అదే మోడల్లో అనమాట. ఇది వచ్చేసి మనకి 5 వరుసలు వస్తుంది, అది 4 వరుసలు. ఇది వచ్చేసి 5 వరుసలు. అండ్ డాలర్ కంప్లీట్గా పంచలోహం అండి. డాలర్ మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోండి, కంప్లీట్గా పంచలోహం with micro polish. So design అయితే చూడండి ఎంత బాగుందో అసలు, ఎక్సలెంట్. మొత్తం ఒక గుడిని ప్రతిష్ఠించినట్లుగా, అమ్మవారిని గుడిలో ప్రతిష్ఠించినట్లుగా టోటల్ డిజైన్ అయితే మంచిగా చేశారు. అండ్ ఇక్కడ కూడా మనకి పైన కింద గోపురం టైప్ వచ్చేస్తుంది. సో చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే. సో మిస్ చేసుకోవద్దు మీరు. లెంత్ చూసుకున్నట్లయితే 27 ఇంచెస్ ఉంటుంది. అండ్ చెప్పాను కదా మనకి బ్యాక్ చైన్ ఫెసిలిటీ లేనప్పుడు 25 అట్లా, ఇదైతే 25 అలా వస్తుందండి. మిడ్ లెంత్ వస్తుంది, లాంగ్ లెంత్ కాదు, మిడ్ లెంత్ వస్తుంది, బ్యాక్ చైన్ లేదు కాబట్టి. ఓకేనా? సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 1290 rupees free shipping, 1290 rupees free shipping అండి. సో నిజంగా గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ ఇంత ఐటమ్ ఇంత భారీగా మనం గోల్డ్లో చేయించుకోలేము కాబట్టి సో డెఫినెట్లీ ఇది ట్రై చేయండి. వెరీ బ్యూటిఫుల్ అండ్ గ్రాండ్ అకేషన్స్కి అసలు ఇది ఒక్కటి వేసుకున్నా కానీ అదిరిపోతుంది. మీరు ఎక్కడ తీసుకున్నారు అని ఖచ్చితంగా అడగాల్సిందే. అండ్ that ఇది చూయించుకొని మీరు గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు. అండ్ నిజంగా ఇది గోల్డ్ అయినా అనుకుంటారు, అంత బాగుంటుంది. 1290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Only for 1290 rupees free shipping. And next వచ్చేసి మనకి 4 వరుసల గుండ్లమాలలో ఇదొక ప్యాటర్న్ అండి. ఇలా లోటస్ వస్తుంది, పైన కింద మనకి ఇట్లా సీజెట్స్తో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా 4 వరుసలు వస్తుంది అనమాట. లెంత్ చూసుకున్నట్లయితే 28 ఇంచెస్ వస్తుందండి. చెప్పాను కదా 26 ఇంచెస్ లెంత్. మనకి నెక్కి చైన్ ఉండదు కాబట్టి సో మొత్తం కూడా మనకి నెక్ కూడా కవర్ అయిపోవాలి కాబట్టి 26 అని మీరు ఫిక్స్ అయిపోవాలి. ఓకేనా? సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. డాలర్ వచ్చేసి మనకి పంచలోహం డాలరు అండ్ 4 వరుసలో సీ కటింగ్ బాల్స్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా 1050 క్వాలిటీ అండి. 1050 గుండ్లమాలలు ఉన్నాయి కదా, సేమ్ అదే క్వాలిటీ. సో అవి కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి మనకి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 8143268921 WhatsApp enquiry number. Okay, so ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. చాలా చక్కగా నీట్గా ఉంటుంది, వేసుకున్నా కానీ గోల్డ్ లుక్లో ఉంటుంది. అండ్ సేమ్ ఇదే డాలర్తో మనకి ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది, లిటిల్ బిట్ డిజైన్ మారుతుందన్నమాట. సో అది కూడా చూపిస్తాను. మీకు ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసేసుకోవచ్చు. Just for 950 rupees free shipping అండి. లెంత్ కూడా మిడ్ లెంత్ వస్తుంది. అండ్ నిజంగా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, సూపర్బ్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Same pattern, same length, same price. Dollar వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అంటే లోటస్ తిరగబడినట్లుగా ఉండి మధ్యలో ఫ్లవర్ అనేది హైలైట్ చేశారు. పైన కూడా మనకి ఇట్లా డిజైన్ వైట్ స్టోన్స్తో అయితే హైలైట్ చేశారు. ఇంచుమించుగా అంటే ఇది వేరు ఇది వేరు చూడండి.
ఓకే, సో రెండు బాగున్నాయి. అండ్ ప్రీవియస్ కూడా ఒకసారి ఈ మోడల్స్ తెప్పించాను నేను. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ఓకే, గుండ్లమాలలు చాలా బాగుంటాయి, మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తాయి. అండ్ చూడటానికి కూడా మనకి గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి చంద్రహారాల్లో న్యూ మోడల్ చంద్రహారాలు. రెగ్యులర్ లాకెట్స్ కాకుండా కొంచెం మనకి న్యూ లాకెట్స్తో నేను మేక్ చేయించాను. సో ప్రైస్ వచ్చేసి మనకి 750 రూపీస్. నేను చెప్తానండి ప్రైస్, ఒక్కొక్కది ఒక్కొక్కటి రేంజ్ ఉంటుందన్నమాట. డాలర్ వచ్చేసి పంచలోహం డాలరు, చైన్ మనకి మామూలుగా కాపర్ బేస్లో చేపిస్తాను. అసలు మనకి ఇమిటేషన్ కంటే కూడా కాపర్ బేస్ అనేది మంచి క్వాలిటీ అండి. కలర్ కూడా అస్సలు పోవు. ఓకేనా. సో మీకు గ్రాండ్గా ఉండాలి అనుకుంటే కనుక సో ఖచ్చితంగా మీరు 5 వరుసల చంద్రహారాలు ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూపించుతున్న పికాక్ వచ్చేసి మనకి 4 వరుసలు వస్తుంది. ఇది వచ్చేసి 750 పడుతుందండి. పికాక్ డాలరు చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలా 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చంద్రహారం వచ్చేసి మనకి పికాక్ పైన లీఫ్ ప్యాటర్న్లో వస్తాయన్నమాట. పికాక్కి ఉన్న నెమలికలు లీఫ్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కూడా 5 వరుసలేనండి. 5 వరుసలే, బట్ ఏంటంటే కొంచెం సింపుల్గా ఉంటుంది. డాలర్ వచ్చేసి సింపుల్ ఉంటుంది, అందుకని ఇది 750 పడుతుంది. లెంత్ చూసుకున్నట్లయితే మీకు 28 ఇంచెస్ వరకు వస్తుంది. సో సన్న రింగులు అనమాట. రింగులు వచ్చేసి సన్నగా ఉంటాయి. ఓకేనా. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 750 rupees free shipping. Okay, నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 750 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి 5 వరుసల చంద్రహారంలోనే డాలర్ వచ్చేసి ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి 850 పడుతుంది. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ పీస్ అనమాట. సో డాలర్ వచ్చేసి ఇలా రౌండ్ పికాక్ వస్తుంది, పంచలోహం డాలర్, సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో వచ్చేసి. ఇది వచ్చేసి మనకి కాపర్ బేస్డ్ చైన్స్ అనమాట. చంద్రహారాలు 5 వరుసలు వస్తుంది. ఒక్కటి వేసుకుంటే చాలండి, చాలా నిండుగా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఫినిషింగ్ కూడా బాగుంది. గోల్డ్ లాగా చూడటానికి మీకు ఎలా ఉంది అంటే అచ్చం గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. మరీ ఎల్లో పాలిష్ అయితే కాదు, సో గోల్డ్ టోన్లో ఉంటుంది. లెంత్ కూడా మనకి చక్కగా 28 ఇంచెస్ వస్తుందండి. లాంగ్ లెంత్ వచ్చింది, బాగుంది. సో ప్రైస్ వచ్చేసి మీకు 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Only for 850 rupees free shipping. Okay, so నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. చాలా బాగుంటాయి చంద్రహారాలు అండ్ న్యూ మోడల్స్ అవి కూడా. సో ఎక్కడా దొరకని మోడల్స్ అనమాట మీకు చూపించినవి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి 5 వరుసల్లోనే ఇంకొక డాలర్ అండి. ఇది కూడా 850 పడుతుంది.
సో ఇది వచ్చేసి మనకి క్వాలిటీ చూడండి, ముందు క్వాలిటీ చూడండి, మనకి నార్మల్ క్వాలిటీ కాదు, పంచలోహం dollar with copper base chain అనమాట. ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు మీరైతే. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ కూడా ఒక మంచి ఆఫర్ సేల్ వీడియో పెట్టాను, అది ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి 2 పికాక్స్ అండ్ మధ్యలో స్టార్ ఫ్లవర్ వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి design emerald stones and ruby stones highlight చేశారు. 5 వరుసల చంద్రహారం అనమాట. సో ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 850 free shipping. Okay. And next వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి చంద్రహారం అండి. ఇది చాలా రోజుల తర్వాత వచ్చింది. ఎంత గ్రాండ్గా ఉందంటే చాలా గ్రాండ్గా ఉంది, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఓకే, ఇలా 650 రూపీస్ పడుతుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 650 పడుతుంది. 4 వరుసలు ఇది కూడా. డాలర్ వచ్చేసి మనకి పైన గోపురము, కింద కూడా అమ్మవారు అండ్ కింద కూడా మనకు ఒక బేస్ లోటస్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. డాలర్ వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఓకే, సో ఇది వచ్చేసి మనకి 4 వరుసల చంద్రహారం. కొంచెం మనకి లావుగా వస్తాయండి చంద్రహారాలు అనేది, సన్న మోడల్ కాదు, సన్న మోడల్ కాదు, కొంచెం లావు, లిటిల్ బిట్ లావుగా వస్తాయి అనమాట. ఇదొక ప్యాటర్న్ వస్తుంది అనమాట, చూస్తే మీకు అర్థమవుతుంది. సో సన్న ప్యాటర్న్ అయితే కాదు, మిడిల్ విడ్త్ అనేది కొంచెం మీడియంగా ఉంటుంది. ఓకే, సో లెంత్ చూసుకున్నట్లయితే మనకి 27 అలా ఉండొచ్చు, 28 వరకు ఉండొచ్చు. బట్ మనకి నెక్ పార్ట్ చైన్ లేదు కాబట్టి 26గా మీరు అనుకోవడమే. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 650 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ లుక్ వైజ్ కూడా గోల్డ్ లాగా ఉంటాయండి. ఓకేనా? సో గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూడటానికి కూడా మనకి గోల్డ్ టోన్ అదిరిపోతుంది, నిజంగా గోల్డ్ అయినా అనుకుంటారు, అంత బాగుంటాయి. Just for 650 rupees free shipping. Okay, designs కూడా చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చూపించాను కదా మీకు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చంద్రహారాలండి. ఇవి కూడా మనకి 490 వర్త్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కొంచెం పింకిష్ డిఫరెంట్, అంటే రూబీ కాకుండా లైట్ మనకి హనీ కలర్ ఆ టైప్లో వస్తుందన్నమాట. కొంచెం డిఫరెంట్ పింక్ షేడ్ అండి, చాలా బాగుంటుంది. అండ్ 4 వరుసల చంద్రహారము. లెంత్ చూసుకున్నట్లయితే మనకి 28 వరకు అయితే వస్తుంది. చెప్పాను కదా అన్నీ కూడా మీకు 26 అలా వస్తాయన్నమాట. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. అలాగే ఇందులోనే గ్రీన్ స్టోన్ ఉంది, ఇంకొక వేరే మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్తో వస్తుందన్నమాట. 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే ఇంకొక మోడల్ అనమాట. అంటే అన్కట్ స్టోన్స్తో వస్తుంది, నార్మల్ కాకుండా అన్కట్ స్టోన్స్తో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకు కొంచెం లైట్ వెయిట్లో ఉంటాయండి. ఓకేనా? రింగ్స్ వచ్చేసి సన్న రింగులు, 490 rupees free shipping. And look wise కూడా గోల్డ్ లాగా చాలా బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి. బాయ్.